హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు వస్తాయని చాలా రోజుల నుంచి చాలామంది అడుగుతున్న వారికి అయితే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఆగస్టు 20 తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఎప్పుడు విడుదల అవుతున్నాయి 4016 రూపాయలు. దాంతోపాటు ఇంకా వికలాంగులు సోదరులకైతే ఏకంగా ఇప్పుడు ప్రభుత్వం 3000 రూపాయలు ఇస్తే మేము 6000 రూపాయలు ఇస్తామని గతంలో మాట ఇచ్చారు కదా. మాట ప్రకారంగా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆసరా పెన్షన్దారులు ఎదురు చూస్తున్న వారికైతే ఈరోజు మంత్రి సీతక్క గారు ఆగస్టు 20 తారీఖున ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు విడుదల చేస్తున్నారు కాబట్టి హామీ ఇచ్చిన విధంగా మీరైతే డబ్బులు విడుదల అవుతున్నాయి కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని చెప్పారండి. కాకపోతే డబ్బులు ఏ రోజున వేస్తున్నారు, అలాగే ఎన్ని నెలలకు సంబంధించిన పెన్షన్ వస్తున్నాయి, వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి దాంతోపాటు అర్హత కలిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో అన్ని విషయాలు తెలుసుకుందాం అండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మీరైతే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా పెన్షన్ పథకం సంబంధించిన 2000 రూపాయలు అలాగే 3000 రూపాయలు మాత్రమే పొందుతున్నారు కదా. కానీ చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు వస్తాయని చాలామంది అడుగుతున్న వారికైతే ఈ నెల ఆగస్టులో గొప్ప శుభవార్త వచ్చేసిందండి. ఇప్పుడు ప్రజెంట్గా వచ్చేసి ఆగస్టు నెల నుంచి మన ప్రభుత్వం అనేది గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది కాబట్టి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందజేస్తున్నారు. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే సీతక్కగా మంత్రిగా వచ్చేసి అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణలో 3 లక్షల మంది దాకా వచ్చేసి ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారండి. పాత లెక్క ప్రకారం చూసుకుంటే ఈ 3 లక్షల మంది వచ్చేసి మన తెలంగాణలో ఎన్ని జిల్లాలు అయితే ఉన్నాయో అన్ని జిల్లాల్లో వచ్చేసి వీళ్ళైతే ఉన్నారు కాబట్టి వృద్ధులు, ఒంటరి మహిళలు, ఇంకా వికలాంగులు సోదరులు హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు ఇవ్వబోతున్నారు కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో చేయూత పథకం ద్వారా డబ్బులు అందజేస్తున్నారు కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో దీంట్లో మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందజేస్తారు. కాకపోతే ఇంకా చాలామంది అడుగుతున్నారు ఏంటంటే ఎన్ని నెలలకు సంబంధించిన డబ్బులు ఇస్తున్నారంటే కేవలం ప్రజెంట్ ఏదైతే నెల అయితే నడుస్తుందో దీనికి సంబంధించిన డబ్బులు మాత్రమే మనకైతే ఇవ్వబోతున్నారు కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మీలో ఎవరైతే ఆసరా పెన్షన్ పొందాలనుకుంటున్నారో సో ఒక్కసారి మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. దాంతోపాటు కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మీరు మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి, ఓకేనా? సో